నమస్తే సార్ అరవై నాలుగు గంటలైందండి పడుకుని ఇదైనా మనం ఇప్పుడు బండి వేసాకప్పుడు తెచ్చి బండి అంటే అంటే ఇక్కడ చేసుకోవాలి కింద గ్రౌండ్ ఉంటుంది కదండి ఇప్పుడు మన దీని మీద ఈజీ మనం ఏంటంటే ఇప్పుడు మన వెహికల్స్ ఉంటాయి కదండీ ఇప్పుడు అది క్లోజ్ అయిపోయినాయి అంటే ఇప్పుడు మనకి పనికి మళ్ళీ వేసేటట్టు అడ్డం వస్తుంది అది క్లోజ్ చేసిన అంటే మనం వేసుకుంటూ వచ్చేస్తాం పంట వేసి మనం క్లోజ్ చేయవలసిన వాళ్ళు ఏంటంటే వాటర్లో ఏదైనా ఉంటే ఈ వాటర్ లీక్ అవ్వకుండా ఒకటి చూసుకోవాలి ఇప్పుడు వీళ్ళు బ్యాగ్స్ తెచ్చి ఈ బ్యాగ్స్ ఇందులో ఫిల్ చేయాలంటే అక్కడి నుంచి బ్యాగ్స్ తెచ్చుకుని చేసుకోవాలంటే ఇది కొంచెం టైం పట్టేస్తుంది ఇదంతా కూడా కొంచెం లీక్ అంటే ఇప్పుడు అంటే అంటే మూడు నాలుగు నెలబడిపోయినాయి అనుకోండి ఇది ఇక్కడ పెట్టుకుంటాం చేసి ఇక్కడ రూట్ వేసింది ఆ బండి వెళ్ళిన తర్వాత దాన్ని మళ్ళీ గెంటుకుంటాం మనం మనం గట్టిగా నిమిషి ఉంటే పన్నెండు వస్తాయంటే మనం లేకపోతే ఆరు నుంచి ఇరవై వస్తాయి మన ఇక్కడ ఉంటే పది పన్నెండు వస్తాయి ఆ మట్టి ఏమైందంటే ఫిల్టర్ అయిపోతుందండి అది వాటర్ కడిగేసినట్టు అయిపోతుంది అందుకని మీకు రాళ్ళ మీద థర్డ్ సిపిఐజ్ మీకు ఇంకా లక్కీగా ఇక్కడ ఇది కొంచెం కవర్ అవుతుంది నిన్న రెండు తగ్గిన తర్వాత పది వేల గంట వన్ ఫీట్ తగ్గింది అన్నారు చాలా ఏరియాస్ లో మీరు బ్రిడ్జ్ ఇది ఇది అయిపోతే కింద వస్తుంది నుంచి పది గంటలు పడుతుంది అక్కడ నీరు తగ్గేదానికి అదే ఇక్కడ క్లోజ్ అవుతాయండి ఇక్కడ అది కూడా వేరే ఏజెన్సీకి అది మెగవాల్ కప్ చెప్పారు అది అది ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశారండి వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు పులివాగు ఇమీడియట్లీ క్లియర్ చేయాలి మీరు కూడా లోకల్లో సెల్ఫ్ హెల్ప్ చేయాలి